కానీ ఒక్కటి గుర్తుంచుకో బిడ్డ, జాన్ వచ్చినాక నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉన్నది. అదేంటిదంటే, జాన్ని అదిన లెక్క కాకుండా ఒక ఫ్రెండ్ లెక్క, ఒక అక్క లెక్క, ఒక చెల్లె లెక్క, ఒక మన ఇంట్లో ఫ్యామిలీలో మనిషి లెక్క చూసుకో. దాని మీద కక్ష పెట్టకు. కక్ష పెట్టి సాధించుకునేది ఏం లేదు. ఇప్పటికే బాగా ఓవరైపోయింది. అది నటించితే మనం కూడా నటించినాం. అట్లా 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 ఇక్కడ దాకా వచ్చింది. కానీ ఆఖరికి అయితే జాన్ అర్థం చేసుకుంది. అది అర్థం చేసుకున్నట్టు మనం అర్థం చేసుకున్నామంటే అది కరెక్ట్ ఉంటుంది. లేకపోతే ఎట్నే పగలు దగలని దాయించుకున్నావా, మనం ఓడిపోతాం, మళ్ళీ అది గెలుతుంది, మళ్ళీ అన్న పగ పడతాడు. అవన్నీ మనకి ఏది కాకుండా ఇప్పటికైనా అర్థం చేసుకొని అది నేను అదిన లెక్క చూస్తే నిన్ను ఆడబిడ్డ లెక్క చూస్తుంది. నీ దగ్గర కూడా సుండి బాణలు బాగున్నాయి బిడ్డ, నేను చూసినా కదా. నువ్వు అర్థం చేసుకొని తగ్గేది లేదు అనకు, తగ్గుతేనే మంచిగా. ఇద్దరు మంచిగా అర్థం చేసుకుని ఉండరు. జాన్ మారింది, నువ్వు కూడా మారు.
సరే అమ్మా.
సరే అత్తమ్మ, మరి చిన్నోడు ఎడతాడు, మేము పోయేస్తాం ఇక.
అయ్యో, నిన్ను మర్చిపోయినా. ఎందుకు ఎత్తుకురాలేరు పిల్లగాన్ని? గట్ల నుంచి వస్తారా? ఆకలికి ఎంత ఎడుతుండవు.
ఏడితే అత్త ముగ్గు పెడతలే అమ్మా. మేమేమన్నా ఇక్కడ ఉంటామని వచ్చినామా అమ్మ? ఏ ముచ్చట చెప్తావో అరుచుకొని పోదామని వచ్చినాం.
ఎందుకే బిడ్డ గట్ల చేస్తావు? ఆ? మరి అమ్మ చూస్తుంది, తీసుకుపోదాం ఎట్లయితే అట్లే ఎత్తుకొస్తావు కానీ ఎత్తుకురాకుండా వస్తావా? నేను పానం అంతా కొట్టుకుంటుంది చూడాలని.
మళ్ళీ అత్తం తీగా అమ్మ.
మళ్ళా రేపన్న ఎల్లుండన తీసుకొని వస్తా తీ అత్తమ్మ.
హలో అమ్మా, ఏమైందమ్మా? చెప్పినావా చెల్లెకి జాను మారిందని? ఏమన్నా చెల్లె?
అరే నాని, ఎంత చెప్పినట్టు లేదురా, నేను అసలే మాట్లాడ అంటుంది.
అయ్యో అవునా? జాను మారింది అని జరిగిన విషయం అంతా చెప్తే అయిపోగా.
అంత చెప్పినా నాని, ఆమెమో ప్లాన్ చేస్తుంది, ఆమె మారదంటే మారది, నన్నేమో ఎత్తదని అంటుంది నాని.
అవునా?
ఇక నేను చూసి ఆ విషయం తీసుకురాకు, మాట్లాడంటే నా పానం పోయినా మాట్లాడా అంటుంది. ఏం చేయాలి నేను?
అయ్యో, ఇప్పుడు ఎట్లమ్మా మరి? చెల్లె ఏ విధంగా నమ్ముతుంది?
నువ్వు ఫోన్ చేసి చెప్పు నాని, నువ్వు చెప్తాను వింటదేమో, ఒకసారి ఫోన్ చేయి.
సరే తీయమ్మా, మరి నేను చెల్లెకి ఫోన్ చేసి మాట్లాడతా. ఇప్పుడు ఎట్లా? జానేమో చాలా బాధపడుతుంది, నవ్యనేమో జానుతో మాట్లాడతలేదు. జాన్కి కొడుకుటి నన్ను సంతోషం కన్నా బంగారు మరదలను దూరం చేసుకున్న బాధనే ఎక్కువ ఉంది. ఏం చేయాలబ్బా? ఎటు చేసి చెల్లెని జానుతో మాట్లాడాలని చేస్తాగు.
సరే, మా బావ వచ్చినాక అడిగి తెలుసుకుంటా, సాయంత్రం రా, సరేనా? అగో అన్న ఫోన్ చేస్తుండు, నేను లేవట్టనే లేవట్ట.
అగో, ఇదేంది కాల్ లిఫ్ట్ చేస్తలేదు? నేను మాట్లాడలేదని కాల్ లిఫ్ట్ చేస్తలేదా ఏంది?
అమ్మో, మా అన్న ముందే మొండోడు, ఇంకొకసారి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తా.
కన్ఫర్మ్గా నేను మాట్లాడలేదని కాల్ లిఫ్ట్ చేస్తలే.
అబ్బా చేస్తుండు. హలో.
హలో చెల్లె, ఎక్కడున్నావు?
ఎక్కడుంటే నీకేంది, నాకెందుకు కాల్ చేసినావు?
అయ్యో సారీ చెల్లె, నిజ నిజాలు ఏంటో అనేవి నాకు అప్పుడు తెలియదు కదా.
నువ్వు చేసిన దానికి ఇది కాదు ఇంతకన్నా ఎక్కువనే అనాలి.
అయ్యో ఎందుకే గట్ల మాట్లాడుతున్నావు?
అమ్మమ్మ పెళ్ళం మంచిదని ఎంత ఎగిరినావు, సొంత చెల్లెలని చూడకుండా ఎట్లా పడితే అట్లా అన్నావు. నాకు ఎంత బాధ అయిందో నీకు తెలుసా?
సారీ చెల్లె, నిజంగా నేను చాలా యాడ్ చేసిన. ఏం చేయమంటావు, మీ వదిన అట్లా నమ్మించింది, మరి ఏమనుకోకు.
ఈ కాలంలో చెప్తే నమ్ముడు కాదు, కళ్ళారా చూసి ఏది వాస్తవం ఏది అబద్ధం అని తెలుసుకోవాలి.
సారీ చెల్లె, ఈ విషయంలో చాలా అంటే చాలా పెద్ద తప్పు చేసిన నేను. అయినా ఈ విషయం గురించి మీ వదిన నాకు చెప్పకపోతే మిమ్మల్ని ఇంకా నమ్మకపోతున్నా నేను. మీ వదిన నిజంగా మారింది చెల్లె, మీ వదినతో మాట్లాడు.
నేను అసలే మాట్లాడా, ఆమెతో మాటద్దు ముచ్చటద్దు.
అట్లా మాట్లాడక చెల్లె, పాపం నిన్ను అట్లా చేసినందుకు చాలా అంటే చాలా బాధపడుతుంది. కొడుకు పుట్టిన సంతోషం కన్నా నీతో మాట్లాడలేవనే బాధనే ఎక్కువ ఉంది తెలుసా? మాట్లాడు చెల్లె.
ఆమె మారలేదు, మారదు కూడా. మళ్ళీ ఏదో గట్టిగా ప్లాన్ చేస్తుంది.
ఏ లేదు చెల్లె, మారింది కాబట్టే జరిగిన సంఘటన అంతా చెప్పింది. తప్పంతా నాదే, ఈ విషయంలో వాళ్ళది ఏం తప్పులేదు, అన్ని నాటకాలు నేనే చేసినానన్నది. మీ వదిన నిజంగా మారింది చెల్లె.
అన్న నీకు దండమన్న పెడతారా, ఆమెతోనైతే మళ్ళీ మాట్లాడా.
అట్లా అనకు చెల్లె, ఈ ఒక్కసారి మాట్లాడు, మారితే మనకే సంతోషం. అట్లా మారకుంటుంటే ఇంకా జన్మలో మాట్లాడకు, సరేనా?
ఆ మాట్లాడొద్దేమద్దు, ఒకవేళ నిజంగా బాధపడితే ఆ బాధ ఏందో తనకు తెలియాలా.
ఏమైందే, ఏం ఆలోచిస్తున్నావు?
ఇంతకుముందు అన్న ఫోన్ చేసిండమ్మా, వదిన నేను మాట్లాడతలేనని మస్తు ఫీల్ అవుతుందట, మాట్లాడే అంటుండు. నేను ఎట్లా పడితే అట్లా అని ఫోన్ కట్ చేసిన. పాపం అన్న ఎంత ఫీల్ అయిండేమో.
అట్లా ఎందుకు ఎత్తున్నావు నవ్యా? మాట్లాడమని చెప్పంగా అన్న మాట్లాడకపోతే అన్న ఎంత ఫీల్ అవుతాడు? అయినా నీకు మొన్ననే చెప్తి కదా మాట్లాడమని, వాళ్ళందరూ మారిర్రు మాట్లాడే నవ్య అని చెప్తి. ఎంత చెప్పినా అంతే ఉంటుందా నీ గుణం? ఏమో చెవిటోని ముందర చెంకుపినట్టే ఉంది నీ కథ.
నాకు కూడా మాట్లాడాలని ఉంది, కానీ ఏమంటుందో ఏం ప్లాన్ చేస్తుందో అని భయమవుతుందమ్మా.
అసలు ఏం ప్లాన్ చేస్తుంది? ప్లాన్ చేయడానికి ఏమున్నది? ఏమున్నదని ప్లాన్ చేస్తుంది ఇంకా.
అంతే అంటావా?
అంతే, చక్కగా మాట్లాడు, మునిగిపోయేది ఏం లేదు. ప్లాన్ ప్లాన్ అంటున్నావు కదా, అట్లా ప్లాన్ వేసుకున్నప్పుడు నువ్వేదో చేయొచ్చు, అప్పుడు జనం వల్ల మాట్లాడకు, సరేనా ఇక?
అంతే అమ్మా, ఇదే లాస్ట్ ఛాన్స్. మళ్ళీ ఏమన్నా తేడా అనిపించిందా అప్పుడు చెప్తా ఆమె సంగతి.
అంతే. మరి ఫోన్ చేసి మాట్లాడు.
ఫోనా? ఎందుకమ్మా?
అగో మళ్ళా గట్లా అంటావేమే, మాట్లాడుతున్నా అన్నావు కదా, మాట్లాడు.
ఫోన్లో మాట్లాడనమ్మా, డైరెక్ట్గా మాట్లాడదాం, వదిన దగ్గరికి పోదాం.
సరే పోదాంపా.
కానీ ఒక మాట, ఆడికి పోయిన తర్వాత అదినతోటి మాట్లాడినాక నీతో మంచిగా మాట్లాడుతుంది. ఇక మాట్లాడుకున్నాం కదా అని మంచిగా నువ్వు మంచిగా ఉండాలి, అది మంచిగా ఉండాలి. దానికి ఇప్పటి దానికి చెప్తా, నీకు చెప్పేటి నీకు చెప్తా. నువ్వెప్పుడు మూతులు తప్పి కూర్చున్నట్టు, చెవి అటే పెట్టి కూర్చున్నట్టు, ఏదన్నా కోపాన తాపాన ఒక మాట అంటే ఇది నా మాటనే, ఇది నన్నే అన్నది అని ఫీల్ కావద్దు. అన్నో మాట్లాడితే ఎన్నో మాటలు పోతే సర్దుకుపోవాలి కానీ ఊకే ముచ్చట కంటే ముందు చెప్పకు. విన్నావా? అర్థం చేసుకో. అత్త ఈ మాటలు సర్దుకుపోవాలి. ఇది నన్నే అన్నదని ఫీల్ కావద్దు.
అమ్మ, రేపు వెళ్దాం, అన్నకెప్పకు అత్తున్నట్టు, వాళ్ళకు సర్ప్రైజ్ ఇద్దాం.
ఆ, సరే చెప్పతి. రేపెందుకే, ఇయ్యలే పోదాంపా, రేపు మంగళవారం ఉంది.
అంతే అంటావా?
అంతే, రేపు మంగళవారం వద్దు.
సరే, బావకు కాల్ చేస్తా. అమ్మ, రెడవ్.
సరే.
బావా, ఆగు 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 ఆగు.
ఎందుకే?
బావా, బండి ఇక్కడనే పెడదాం, పోయి సర్ప్రైజ్ చేద్దాం నడుచుకుంటా పోయి, సరేనా? ఆగు బావా.
ఎవరు? దీపికనా? శ్రావణి? మమ్మ ఎవరు చెప్పే?
నేను చెప్పా, నువ్వే చెప్పుకో.
ఎవరు?
నువ్వెవరి గురించి అయితే చూస్తున్నావో వాళ్ళే, నువ్వెవరి గురించి అయితే వెయిట్ చేస్తున్నావో వాళ్ళే.
ఎవరబ్బా? వైషు?
కాదు.
మరి ఇంకెవరు?
చెప్పుకో.
ముందే నేను బాధలో ఉన్నా, ఎవరో చెప్పండి.
వదినా.
సారీ నవ్య, నేను నిన్ను చాలా బాధ పెట్టిన. నేను అలాంటి దాన్ని కాదు. చెప్పుడు మాటలు విని నిన్నంత టార్చర్ చేసిన, ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయేదాకా చేసిన, మంది మాటలన్నీ ఆగమైన. సారీ నవ్య, నా గుణం అలాంటిది కాదు, నన్ను క్షమించు. ఇప్పటి నుండి నేను ఎవ్వరి మాటలు విని నిన్ను దూరం చేసుకోను. మనం ఎప్పుడు కలిసి ఉందాం.
అయ్యో బావా, బొట్టంటిందే.
చిన్నోడు అంటించినట్టున్నాడు.
అయ్యో బావా, నేను నిల్చుండబెట్టే మాట్లాడుతున్నా, దా కూర్చో.
దా నవ్య, కూసో. మీ అల్లుని ఎత్తుకోవా?
నవ్య ఆగు, కాజీలు కడుక్కున్నాక ఎత్తుకోవాలి. మన అంత దూరం నుండి వచ్చినాం కదా, కాజీలు కడుక్కపో.
అయ్యో అమ్మ, మర్చిపోయిందే, దా కడుక్కుందా.
ఏ కన్నీ, అమ్మో చక్కటి కన్నీ ఇది.
నవ్య, ఎవరు లెక్క ఉన్నాడు ఎప్పుడు చెయ్యి.
వదిన లెక్కున్నాడమ్మా.
మంచిగా చూడు చెల్లె, వదిన ముఖము, నా ముఖము, అమ్మ ముఖము ఒకసారి మంచిగా గమనించి చూడు, ఒకళ్ళ ముఖం కనబడుతుంది.
అవునా అన్న, నీ ముఖం అయితే కాదురా ఇది, నాకైతే కొంచెం వదిన ముఖం లెక్క కనిపిస్తుంది.
నవ్య, ఒకసారి మంచిగా చూసి చెప్పు, వాడు ఎవరు లెక్కున్నాడు? అత్తమ్మ ముఖం చూడు, అల్లుని ముఖం చూడు, అల్లుని చెంపలు చూడు, అత్తమ్మ చెంపలు చూడు, సేమ్ ఇద్దరు సేమ్ కొడుతురు. అంటే అల్లునికి అత్తమ్మ పోలికలే వచ్చినాయి, ఇద్దరి ముఖాలు గుండ్రిచ్చే ఉన్నాయి.
అవునా? అవునమ్మా, సేమ్ ఉన్నారు, నవ్వితే కూడా సేమ్ అనిపిస్తుంది.
అవునా? మరి ఇప్పటిదాకా ఏమన్నవే? నేను అప్పుడే అనుకున్నా ఆడు సేమ్ నా లెక్కుంటాడని.
అవును చెల్లె, వచ్చిన వాళ్ళు నిన్ను చూడడానికి వచ్చిన వాళ్ళు అందరూ సేమ్ నానమ్మ లెక్కున్నాడు నానమ్మ లెక్కున్నాడు అంటారు. ఒక నువ్వే మీ వదిన లెక్క అంటున్నావు. ఎంతైనా మీ వదిన అంటే నీకు అంత ఇష్టంగా.
10 మందికి 10 తీరులో కొడతాడు, నాకేమో వదిన తీరుగా కొట్టిండు. నాకు వదిన అంటే ఇష్టమే, నీకు తెలియదా అన్న?
అబ్బో సరే సరే.
వదిన, చిన్నోడు పాల కోసం ఎడుతున్నట్టున్నాడు, తీసుకో. అమ్మా, నాకైతే మస్తు బాధ అవుతుందమ్మా.
అగో ఎందుకే, మళ్ళీ ఏమైంది?
ఏమవుడేందమ్మా, అన్న కొడుకుని చూస్తే అర్థమైతలేదా మనమేమనుకున్నాం?
మనమేమనుకున్నాం? ఏమనుకున్నామే?
ఏమనుకున్నామో తెలియదా అమ్మా, అన్నకు బిడ్డ పుడితే అభినందన్కి చేద్దామనుకున్నాంగా, ఆశలన్నీ నిరాశలు అయిపోయాయి.
నేను కూడా అనుకున్నానే అమ్మాయి పుట్టాలి అమ్మాయి పుట్టాలి అని. అమ్మాయి పుడితే అభినందకి ఇచ్చి పెళ్లి చేస్తామని అనుకున్నా. మరి పుట్టపాయ, ఏం చేద్దామే?
చెల్లె నువ్వేం బాధపడకే, నెక్స్ట్ నాకు ఖచ్చితంగా బిడ్డనే పుడుతుంది, అభినందనానికే ఇద్దాం. నీకు కూడా నెక్స్ట్ ఖచ్చితంగా బిడ్డనే పుడుతుంది, నా కొడుకేయు, సరేనా?
అవునరా అన్న, మన పిల్లలు మన ఇంట్లోనే ఉండాలి, ఎవరింటికి పోవద్దు.
నవ్య, నీకోసం బిడ్డ పుట్టేదాకా కాన్పులు ఉంచుకుంటా, సరేనా?
అవునా, సేమ్ నేను కూడా బిడ్డ పుట్టేదాకా నేను కూడా ఉంచుకుంటా.
ఇది అస్సలు మాటనే. ఉంచుకోన్రి, ఇద్దరు ఉంచుకోన్రి. ఆడపిల్లలు పుట్టినాక ఎదురు బదిలించుకోన్రి, మంచిగా ఉంటుంది. ఇక మన పిల్లలు మన ఇంట్లో ఉంటారు కదారా.
అరే సాగర్, వచ్చిన కంచెలు చూస్తున్నా, వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టినావు సరే, వచ్చిన వాళ్ళకు థమ్సాపో బుక్క నీళ్ళు బీర్ అంటే నేను దాగా, అదో ఇదో తెప్పిత్త అయిపోగరా.
అయ్యో బావా, ఇన్ని రోజులు మాట్లాడుకోకుండా గొడవలనే ఉంటుంది. ఇప్పుడు అందరం కలిసిపోయినాం కదా, ఈ కలిసిన సంతోషంలో మర్చిపోయినా బావా, నీకు తక్కువ ఎత్తనా?
ఏం సంతోషమో ఏమోరా, ఎండలో పడచ్చినాం, బుక్క నీళ్ళు తెప్పు.
సరే బావా.
ఇగో ఇప్పటికైనా కానీ అయిందేదో అయింది, ఆ పాత విషయాలన్నీ మర్చిపోయి కొత్త లైఫ్ మొదలుపెట్టుర్రి. ఎందుకంటే ఒకరి పిల్లల్ని ఒకరికి ఇచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి అందరం హ్యాపీగా ఉందాం, ఓకేనా?
అవునే, ఈక నుంచి అన్న అదినంటే అదినే, ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ అని మంది మాటలు వినకుండా మంచిగా కలిసిమెలిసి ఉండుర్రి. మంది మాటలు మరోనం పోతే మళ్ళీ చిడికి ఇల్లు కలిపిందట. మన పరిస్థితి కూడా గట్లే అయింది. ఇప్పుడన్నా అర్థం చేసుకొని మంచి లైఫ్ స్టార్ట్ చేయండి, సరేనా? సరేనా నవ్య? ఇక నవ్య, నీకైతే మస్తు చెప్పిన. జాను, నువ్వు కూడా మంచిగా అర్థం చేసుకో. అప్పుడు నేను చెప్పిన అన్ని రోజులు పట్టించుకోక ఇంత దూరం వచ్చినావు. ఇప్పుడన్నా అప్పుడు చెప్పిన ఇప్పుడు చెప్పిన అన్ని బుర్రకు ఎక్కించుకొని ఇప్పుడన్నా మంచిగా ఉండు. సాగర్ని మంచిగా చూసుకో, ఆడబిడ్డను మంచిగా చూసుకో, అట్లా నన్ను కూడా మంచిగా చూసుకో. నీకు అన్నీ మంచి జరుగుతాయి, సరేనా? ఇప్పుడన్నా అర్థం చేసుకుని మంచిగా ఉండుండ్రి, కుటుంబం అందరు కాపాడుకోండ్రి. సంసారం అన్న కాడ మాట రాకుంటుండదు. ఏదో కోపం వచ్చాడో మాట అంటాడు కొడుకు, ఓర్చుకోవాలి. అత్తని నేను ఒక మాట అంట, అయ్యో పని మా నచ్చే పని నచ్చపాయ ఓ మాట అంట, ఓర్చుకోవాలి. అబ్బా నన్ను గింత మాట అని గంత మాట అని అని పెద్ద చేసుకోవద్దు. పెద్ద చేసుకుంటే పెద్దగా అయిపోతుంది. ఏ అది పెద్ద మాట కాదు చిన్నదే కాదు అనుకుంటే సింపుల్గా అయిపోతుంది. ఏదైనా కానీ మన దగ్గరనే ఉంటుంది. ఓపిక కన్న తల్లి అంటారు, కోపం చెడు అంటారు. ఆ రెండిట్లలో తేడా చూడు. చెడు అంటే ఎంత దూరం పోతుంది, ఓపిక అంటే ఎంత దగ్గర ఉంటుంది. ఇదే మన దగ్గరనే ఉంటాయి అన్నీ. మంచి మన దగ్గర ఉంటే చెడు మన దగ్గరనే ఉంటుంది. అన్నిట్లల్లో మాట్లాడేది నోరే. అర్థం చేసుకొని మంచిగా ఉండుర్రి, ఓకేనా?
అత్తమ్మ, అప్పుడు నాకు తెలియక నేను ఆగమాగం చేసిన. నువ్వు ఎప్పుడైతే నాకు బుద్ధి మాటలు చెప్పినావో అప్పటి నుంచి నేను మారిపోయినా. ఇక నుంచి చూస్తావుగా నా గుణం ఎట్లుంటుందో.
ఇక నుంచి మీరు సంతోషంగా ఉండుండ్రి, మమ్మల్ని సంతోషంగా ఉంచుండ్రి, అది నాకు చాలు.